నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఏపీ కేబినెట్ సమావేశం జరిగింది. ఏపీ సచివాలయంలో జరిగిన ఈ భేటీలో రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి పలు కీలక అంశాలను మంత్రిమండలి చర్చించి ఆమోదించింది. ఎస్సీ వర్గీకరణ, సిఆర్డిఏ, అసెంబ్లీ, హైకోర్టు నూతన భవనాలు వంటి ఇరవై నాలుగు ప్రధాన అంశాలే అజెండాగా కేబినెట్ చర్చలు జరిపింది. ఈ సందర్భంగా పలు అంశాలకు సంబంధించి మంత్రిమండలి ఆమోదం తెలిపింది. జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ నుంచి వచ్చిన ఎస్సీ వర్గీకరణ నివేదికపై మంత్రివర్గంలో పూర్తి స్థాయి చర్చ జరిగింది. ఎస్సీ వర్గీకరణకు సంబంధించి రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ను చంద్రబాబు సర్కార్ నియమించిన సంగతి తెలిసిందే. ఆయన ఇచ్చిన నివేదికను ఏపీ శాసనసభలో ఆమోదించి జాతీయ ఎస్సీ కమిషన్కు పంపించారు. దాన్ని పరిశీలించిన జాతీయ ఎస్సీ కమిషన్ తిరిగి ఏపీ ప్రభుత్వానికి నివేదించింది. దీనిపై చర్చించిన మంత్రులు ఎస్సీ వర్గీకరణపై ఆర్డినెన్స్ జారీ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అలాగే సిఆర్డిఏ నలభై ఆరవ అథారిటీ నిర్ణయాలకు సైతం మంత్రివర్గం ఆమోదం తెలిపింది. మరోవైపు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ, హైకోర్టు శాశ్వత భవనాల టెండర్ల అంశాలపైన మంత్రులు పూర్తి స్థాయిలో చర్చించి ఆమోదం తెలిపారు. ఎల్ వన్గా నిలిచిన సంస్థలకు లెటర్ ఆఫ్ యాక్సెప్టెన్స్ ఇచ్చేందుకు కేబినెట్ అంగీకరించింది. ఆరు వందల పదిహేడు కోట్ల రూపాయలతో assembly basement plus G plus three plus using ప్లాట్ఫామ్లు plus panorama panoramic view buildup area పదకొండు పాయింట్ రెండు రెండు లక్షల చదరపు అడుగులు, ఎత్తు రెండు వందల యాభై మీటర్లు నిర్మాణానికి టెండర్లో ఎల్ వన్గా నిలిచిన సంస్థకు ఎల్ఓఏ ఇచ్చేందుకు ఆమోదం తెలిపాయి. అలాగే ఏడు వందల ఎనభై ఆరు కోట్లతో high court basement plus G plus seven అంతస్తుల్లో buildup area ఇరవై పాయింట్ మూడు రెండు లక్షల చదరపు అడుగులు, ఎత్తు యాభై ఐదు మీటర్లు నిర్మించేందుకు ఎల్ వన్గా నిలిచిన సంస్థకు ఎల్ఓఏ ఇచ్చేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అలాగే ముప్పై వేల ఆరు వందల అరవై ఏడు కోట్ల పెట్టుబడులతో పదహారు సంస్థలకు ఇటీవల ప్రోత్సాహక మండలి ఎస్ఐ పిబి ఐదవ సమావేశంలో నిర్ణయించారు. వీటి ద్వారా ముప్పై రెండు వేల నూట ముప్పై మూడు మందికి ఉద్యోగాలు వస్తాయని అంచనా వేస్తున్నారు.
ఇది అలా ఉండగా A P cabinet state state centre for climate in cities వ్యవస్థ ఏర్పాటు చేసేందుకు సైతం కేబినెట్ ఆమోదం తెలిపింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల మా వీడియోని youtube పది మందికి చూపిస్తుంది. అదే సబ్స్క్రైబ్ చేయడం వల్ల మా వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.